హలో, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to Sahaja Madhuri videos. ఈరోజు నేను మా మమ్మీ ఫ్లాట్లో ఉన్నాను అనమాట. ఈ ఫ్లాట్ వచ్చేసి మా తాతయ్య మా అమ్మకి ఇచ్చింది. నేను యూట్యూబ్లో షేర్ చేశానా లేదా షార్ట్లో షేర్ చేశానా నాకు అసలు గుర్తు కూడా లేదు. బట్ దీని యొక్క కండిషన్ టెనెంట్స్ ఎంత దారుణంగా పెట్టారు అనేది ఒకటి ఇదివరకు చూపించాను, మళ్ళీ ఆ క్లిప్ యాడ్ చేస్తాను చూడండి. అంటే ఇంత దారుణంగా కూడా ఎవరైనా ఓకే వదిలి వెళ్ళిపోవటం పక్కన పెట్టండి, వాళ్ళు ఎలా ఉండగలుగుతున్నారు అసలు ఇలాంటి ఇంట్లో? క్రేజీగా చూసారు కదా, అది బిఫోర్ లుక్. ఇప్పుడు ఆఫ్టర్ లుక్ చూపిస్తాను. అదృష్టం కొద్దీ మా పిన్ని ఇక్కడే ఉందన్నమాట. పాపం మా పిన్నికి కూడా ఒంట్లో బాగాలేదు. మా అమ్మమ్మ తాతయ్య తర్వాత మా మమ్మీకి మా పిన్నికి అందరికీ చికెన్ గునియా వచ్చింది. అయినా సరే తెలుసున్న వర్కర్స్ని పిలిపించి దీనికి ఒక షేప్ అయితే ఇచ్చిందనమాట. ఇప్పుడు దాకా కొంచెం సున్నాలు పెయింట్లు అయితే అయినాయి. But almost thirty two years old building అనమాట. అప్పుడప్పుడు కొంచెం లీకేజ్ అవుతుంది, కానీ మంచి షేప్లో అయితే వచ్చింది. మళ్ళీ ఇప్పుడు రెంట్కి అయితే ఇవ్వబోతున్నాం. ఇది మీకు చూపిస్తాను ఆఫ్టర్ లుక్ ఎలా ఉందో.
అసలు వాళ్ళు వెళ్ళినప్పుడు ఈ షెల్ఫ్స్ పరిస్థితి ఎలా పెట్టి వెళ్ళారంటే దారుణం అనమాట. ఆ షెల్ఫ్స్ అంతా క్లీన్ చేసి మళ్ళీ మొత్తం నీట్గా ఎదురుకుంటే సున్నం పెయింట్ వేయించింది.
యాక్చువల్లీ పెయింట్ లాస్ట్లో చేసింది. దానికంటే ముందు ఇంట్లో ఉన్న చెత్త అంతా తీయటానికి వారం రోజులు పట్టింది. ఆ తర్వాత window repair work, bathroom repair work, kitchen repair work, tap, sink, ఒకటేంటి వరస్ట్ అంటే ఇంత వరస్ట్గా ఎవ్వరు చూసుండ్రు, అంత వరస్ట్గా చేసి వెళ్ళారనమాట. వాళ్ళకి ఒక రెండు కుక్కలు కూడా ఉన్నట్టున్నాయి. అస్సలు టైంకి రెంట్ ఇవ్వటం కానీ, లేకపోతే మాట మీద నిలబడటం కానీ, చెప్పా పెట్టకుండా ఒకరోజు వర్షం పడుతూ ఉంటే అన్నీ సర్దుకుని వెళ్ళిపోయారనమాట వాళ్ళు. సో ఇలాంటి ఎక్స్పీరియన్సెస్ మీలో ఎవరికైనా అయినాయా? నాకైతే ఇది ఫస్ట్ టైం అనమాట చూడటం ఇలాగా.
అండ్ మొన్న ఎవరో అన్నారు నన్ను, మీరు కూడా అందరిలాగే హౌస్ వీడియోస్ చేస్తున్నారు, we are expecting something different from you అని. ఫస్ట్ థింగ్, వేరే వాళ్ళ వీడియోస్ చూసే టైం కూడా నాకు లేదు. అసలు ఏది ట్రెండింగ్లో ఉంది, జనాలు ఏం చేస్తున్నారో నాకు ఐడియా లేదండి. ఈరోజు మేము మూవ్ అయ్యాం న్యూ హౌస్కి అని చెప్పేసి నా లైఫ్లో అది జరుగుతుంది కాబట్టి షేర్ చేశాను. సెకండ్ థింగ్ ఏంటంటే, పర్సనల్లీ నాకు హౌసెస్ అంటే చాలా ఇష్టం. నేను ఫైవ్ ఇయర్స్ బ్యాక్ నా ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు కూడా హౌసెస్ ఇన్ యూఎస్ అని కూడా ఒక వీడియో తీశాను. I don't know if you remember or not. Why? So reason is, మేము చిన్నగా ఉన్నప్పుడు మా డాడీ మమ్మల్ని చాలా హౌసెస్ మార్చారనమాట. ఇదివరకు కూడా మీకు చెప్పాను దాని గురించి. Second thing, my dad is a builder, is a civil contractor. ఈరోజు మా డాడీ చిన్నప్పుడు కట్టిన ఒక అపార్ట్మెంట్ చాలా ఇయర్స్ తర్వాత మళ్ళీ అపార్ట్మెంట్కి అయితే మేము ఈరోజు వెళ్తున్నాము. ఏదో ఒక కార్యక్రమం ఉంది అక్కడ, దానికోసం అయితే వెళ్తున్నాము. ఆ ఫ్లాట్ మీకు చూపిస్తాను. మా డాడీ ఎంత క్వాలిటీ కన్స్ట్రక్షన్ తోటి ఎంత బాగా కట్టేవారు అనమాట, ఆనెస్ట్గా చేసేవారు. So people use to love purchasing. Okay, ఈ ఫ్లాట్ రామకృష్ణరాజు గారు కట్టారు అంటే ఇంకా అసలు అది తీసుకునేవారు అనమాట. అంత బాగా చేసేవారు కన్స్ట్రక్షన్, మంచి రేటుకు కూడా ఇచ్చేవారు అనమాట డాడీ.
ఆ బిల్డింగ్ అయితే ఇప్పుడు కొంతసేపట్లో వెళ్దాము. అది కూడా మీకు చూపిస్తాను. సో, ఈ ఫ్లాట్, దీని పక్కనున్న ఇంకొక ఫ్లాట్, దీని ఆపోజిట్ ఇంకొక వన్ రూమ్ ఫ్లాట్. ఇలా త్రీ కట్టారనమాట మా తాతయ్య. ఈచ్ ఫ్లోర్‌కి త్రీ త్రీ కట్టి త్రీ డాటర్స్‌కి అలా అయితే ఇచ్చారు. సో, పక్క ఫ్లాట్ కూడా మొన్నే మొత్తం అంతా వర్క్ మమ్మీ దగ్గరుండి చేపిచ్చింది. కానీ ఇప్పుడు మమ్మీకి ఇంకా నొప్పులు తగ్గటంతోటి అసలు ఇక్కడికి రాలేకపోయిందనమాట. సో, లక్కీగా పిన్ని ఉండటము అంతా అయ్యింది. అండ్ ఇంటికి ఆహ్, వచ్చిన చాలామంది మా తాతయ్య ఇల్లు ఆల్రెడీ చూసే ఉంటారు. కానీ ఇక్కడ ఎన్ని మాకు మెమరీస్ ఉన్నాయంటే ఇదే ప్లేస్‌లో కజిన్స్ అందరం కలిసి చింతపిక్కల ఆట, ఫైవ్ మార్బుల్ స్టోన్స్ ఆట, బస్సు కండక్టర్ ఆట, నాలుగు రాళ్ళ ఆట, సెవెన్ స్టోన్స్ ఆట. అండ్ ఈ ప్లేస్‌లో చాక్ పీస్ తోటి రాయటానికి ఉండేదన్నమాట అప్పట్లో ఈ వాల్. ఇంకా నేను ఇరవై నాలుగు గంటలు టీచర్ ఆట ఆడుతూనే ఉండేదాన్ని అనమాట. టీచర్ అవుతానని అనుకునేదాన్ని నేను అప్పట్లో. అండ్ ఈ ప్లేస్‌లో మడత మంచం ఉండేది. ఇక్కడే పడుకుని పాలు తాగేదాన్ని నేను. అండ్ అక్కడ దూరంగా కనిపిస్తున్న చెట్టు మల్లెపూల చెట్టు. నా చిన్నప్పటి నుంచి ఇలాగే ఉంది మల్లెపూల చెట్టు. అవి తెంపి పెద్ద దండ చేసేసుకుని ఇంకొక కజిన్ అయితే పెద్ద జుట్టు కోసం. Oh my God! Like so many memories in this house. మా తాతయ్య బ్యాంక్‌లో పనిచేసినా సరే కన్‌స్ట్రక్షన్ ఫీల్డ్‌లో మా తాతయ్యకి కూడా చాలా ఇంట్రెస్ట్ ఉండేది. సో, అక్కడ మా డ్యాడీ అండ్ తాతయ్య ఫస్ట్ టైమ్ కలిసారు. But the way they think అంటే ఇప్పుడు మనం ఒక బిల్డింగ్ చూస్తే ఇలా కట్టుకుంటే బావుంటుందని ఒకళ్ళు అనుకుంటారు. ఇంకొకళ్ళేమో ఇలా కడితే బావుంటుంది అనుకుంటారు. సో, ఎవ్రీబడీస్ థాట్స్ ఏమైతే ఉంటాయో డిఫరెంట్‌గా ఉంటాయి. The same with my dad and my grandfather అనమాట. Both are different in that aspect. But anyways అండి. సో, ఇక్కడ కరెక్ట్ టైంకి ఫుడ్ మంచిగా పెట్టేసి మా పిన్ని, మా పిన్ని కూడా మాతోటి వస్తుంది వెళ్ళటానికి. అండ్ మా తాతయ్య, అమ్మమ్మ are doing ah, God's grace they are doing well now. Chikungunya అయితే వాళ్ళకి తగ్గిపోయింది. అలా ఎవరైనా దగ్గరుండి ఎవరో ఒకళ్ళు డాటర్ చూసుకుంటున్నారు కాబట్టి వాళ్ళు ప్రస్తుతం అయితే హెల్తీగా అండ్ హ్యాపీగానే ఉన్నారు. సో, ఇప్పుడైతే మా పిన్ని నేను బయలుదేరి, ఇది డాడీ ఆహ్, అప్పట్లో కట్టిన బిల్డింగ్ అనమాట. నన్ను చిన్నప్పుడు తీసుకుని వెళ్ళారంట. నాకసలు గుర్తే లేదు ఇలా లోపలికొచ్చినట్టు. లోపల నేను తీయలేకపోయాను. కానీ రూమ్ ఎంత టూ మచ్ ఉందంటే, అంటే ఇల్లు ఇల్లు ఎళ్లి చూసాను apartment. And a at that time dad wanted to purchase over there. కానీ కొన్ని కారణాల వల్ల అది పాసిబుల్ అవ్వలేదు. ఫైనాన్స్ ఉంటాయి కదండీ మిడిల్ క్లాస్ వాళ్ళకి కొన్ని ఏవో ఫైనాన్షియల్ రెస్ట్రిక్షన్స్ ఉంటాయి. సో, ప్రతిసారి అనుకునేవాళ్ళం, అయ్యో! డ్యాడీ అసలు మీరు ఇక్కడ కొనుంటే ఎంత బావుండేది. మీరు కొనలేదు, రిస్క్ తీసుకోలేదు అని.
కట్టిన గేటు కూడా ఇంత కాస్ట్లీగా ఎవరూ చేయరు.
ఆ! ఆ!
ఆ గేట్ చూడు ఎంత కాస్ట్లీగా ఉంది, త్రీ స్టీల్ చూడండి.
అదే మరి. ఇదిగో మనం అక్కడ కూడా ఉంచుకోలేదా?
ఆ, ఉమ్.
వాళ్ళందరూ అడిగితే ఈ అపార్ట్మెంట్ తనే కట్టించాడు అని.
అవునండి, అవును.
మీ పేరు సార్? రాజుగారు.
రామకృష్ణం రాజు.
రాజుగారు, అదే రాజుగారు అని తెలుసు అంతే.
ఉమ్.
అమ్మ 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 తీసుకో తీసుకోమ్మా.
ఆ, మీకు ఎలా అనిపించింది అంకుల్ అపార్ట్మెంట్ ఎలా కట్టారంటారు?
సొంత ఇల్లా కట్టాడమ్మా, అంతకంటే ఏం చెప్పరాదు నాకు.
అందుకనే అనుకో.
నేను కూడా ఇంటికి పెద్ద, మా ఆరు రుణంలో నేను ఒక పెద్దవాడిని.
ఉమ్.
నా బిడ్డని ఇక్కడ నా అపార్ట్మెంట్లో సార్ ఇచ్చాడు పదిహేను లక్షలకి ఇల్లు అప్పుడు.
హ్మ్.
మా Karunakar Reddy five zero two sir.
um, ఉమ్.
హ్మ్.
పాపను సార్.
సంతోషం. సంతోషం.
మా మా నాన్న.
నా డాటర్ అండి.
ఆ, ఓకే, అదే పాప.
ఆ అమ్మాయి నా వైఫ్ చెల్లెలు.
నేను ఆ!
ఓకే ఓకే ఆ, ఓకే ఓకే పుట్టపర్తిలో ఉంటుంది సార్.
చిన్న మరదలు.
ఎందుకు కొనలేదు డాడీ?
ఎందుకు కొనలేదంటే ఉన్న డబ్బులు పెట్టి ఫ్లాట్ కొనేస్తే కూతురికి పెళ్లి చేయాలి, అమెరికా పంపించి ఎంఎస్ చదివించాలి. ఫ్లాట్ ఒకేసారి అన్నీ కష్టం అని ఇది మానుకున్నాము. చక్కగా ఎంఎస్ చదివించాను, పెళ్ళిళ్ళు చేశాను.
కానీ ఇది ఎంత అద్భుతంగా ఉందంటే ఇంత విశాలంగా. ఇప్పుడు మేము కొన్న అపార్ట్మెంట్‌లో స్క్వేర్ ఫీటే సగం పోతుంది. అలాంటిది ఎంత బావుందో అసలు ఇక్కడ గనక కొనుంటే మీరు.
అప్పుడు ఈ ప్రాజెక్ట్ అలా కుదిరింది. ఇది నా డ్రీమ్ ప్రాజెక్ట్ ఝాన్సీ ఇది.
హ్మ్. హ్మ్.
కింద ఫౌండేషన్ నుంచి టాప్ వరకు ఎల్ఎన్టీ రెడీమిక్స్ వాడాను.
హ్మ్.
ఎవరు వాడలేదు చుట్టుపక్కల అలాగా. ఇండియాలో కల్లా number one costly, number one quality L and T readymix.
అబ్బా! హ్మ్.
ఏం కట్టినా ఫుల్ క్వాలిటీ తోటి హానెస్ట్‌గా కట్టేవారు డాడీ.
ఇప్పుడు వాళ్ళు ఎవరు కనిపించినా ఆ మాటే చెప్తారు.
ఆ! మరవును అది.
నైన్టీన్ ఇయర్స్ అయింది ఇది అప్పచెప్పి నేను.
హ్మ్. అసలెంత బావుందో బాబు ఇప్పుడు మధు వాళ్ళ ఇంట్లో లోపల చూస్తే ఎంత చక్కగా
అండ్ లోపల ఓపెన్ స్పేస్ ఏంటి డాడీ, ఎంత బావుందో అసలు.
ఎస్, మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు వచ్చి my God ఎంత ఓపెన్ ప్లేస్ మేము ఎక్కడా చూడలేదు, ఇలా వదిలిపెట్టారా మీరు అన్నారు.
ఎంత స్పేషియస్‌గా ఉందో. ఆ!
యాజ్ పర్ రూల్స్ కట్టాం దానికి అప్పుడు.
హ్మ్. <clears throat> అదే. హ్మ్.
ఎందుకమ్మా ఇయన్నీ రికార్డ్ చేయటం అని డ్యాడీ అంటున్నా సరే నేనైతే తీశాను. అక్కడ వేరే వాళ్ళు కూడా వచ్చి మాట్లాడారు. వాళ్ళ మాటలు కూడా క్యాప్చర్ చేయాలి చేసి ఉండాల్సింది అనుకున్నాను. నాకెప్పుడూ అనిపిస్తుంది అనవసరంగా డ్యాడీ తొందరగా రిటైర్ అయిపోయారు, ఇంకొన్ని అపార్ట్మెంట్స్ కట్టుండాల్సింది కదా అని. ఎప్పుడైతే నేను మాస్టర్స్ అయిపోయి నాకు జాబ్ వచ్చిందో daddy decided to stop because చాలా స్ట్రెస్ అయిపోయేవారు అనమాట. వర్కర్స్ తోటి డీల్ చేయటము అంటే టూ మచ్ డిసిప్లిన్ అనమాట డ్యాడీ. అది అవ్వకపోతే స్ట్రెస్ అవుట్ అయిపోయేవారు. సో ఇంక అది తీసుకోలేక he decided to retire early. But if he has done ఇంకొక టెన్ ఇయర్స్ ఇంకొకలా ఉండేది మా లైఫ్. ఎనీవేస్ అండి, coming back to home, that was Sunday. Next Monday రోజు గణేష్ మొన్న వీడియోలో చెప్పాను కదా ఇలా ఊరు వెళ్తున్నారని. He's going to Delhi and Coimbatore this week. ఇదివరకు ఎప్పుడు ఇలా ట్రావెల్ చేయలేదని కాదు, కార్పొరేట్ లైఫ్లో చాలాసార్లు he travel, but this is different. He's doing something he loves and చిన్నగా నెట్వర్కింగ్ ఫామ్ చేసుకుని తనకి నచ్చిన పనిలో ఎప్పుడైతే ఇలా ట్రావెల్ ఆపర్చునిటీ వచ్చిందో ఇలా వెళ్తున్నాడో ఇంకొక అలగ్ సే హ్యాపీనెస్ అంటారు చూడండి, అదొక different happiness that I could see in him and I was so happy అనమాట. అలా మన పార్ట్నర్కి వేరేదేమైనా ఇష్టం ఉన్నప్పుడు మనము మోటివేట్ చేసామనుకోండి, ఇం వాళ్ళకి ఇంకా ఉత్సాహం వస్తుంది, ఓకే చెయ్యొచ్చు అనే ధైర్యం కూడా వస్తుంది. ఎవరు సపోర్ట్ చేసినా చేయకపోయినా లైఫ్ పార్ట్నర్ నుంచి ఆ ఎంకరేజ్మెంట్ వచ్చిందనుకోండి, అంటే it worked for me also personally. చాలాసార్లు గణేష్ నన్ను ఎంకరేజ్ చేశాడు, నేను గణేష్ని ఎంకరేజ్ చేశాను. So yeah, anyways ఊరు వెళ్ళే ముందు కూడా పొద్దున్న క్విక్గా వర్కౌట్ కంప్లీట్ చేసి he went to catch his flight అనమాట. ఈ మొత్తం ఈ సర్దటంలో చెప్పాను కదా బ్యాక్స్ ఎఫెక్ట్ అయిపోయినాయని, గణేష్ ఇంకొంచెం ఎక్కువ ఎఫెక్ట్ అయింది. ఎప్పుడు బ్యాక్ ఎఫెక్ట్ అయినా సరే swimming comes to the rescue.
సో, మీ పిల్లలకి మీరేదైనా ఒక మంచి నేర్పిద్దాం అనుకుంటే do consider swimming. Swimming ఎప్పుడూ కూడా మన లైఫ్‌లో మనకది హెల్ప్ అవుతుంది. ఆహ్, సో, స్ట్రెచింగ్, కొంచెం స్ట్రెంగ్త్, అప్పుడప్పుడు స్విమ్మింగ్, ఇలా we are trying to be on track. అంటే ఎవ్రీ డే వర్కౌట్‌కైతే వెళ్ళటము మేమైతే స్టార్ట్ చేసాము. మనం ఎప్పుడైనా ట్రావెల్ చేసినప్పుడు, లేకపోతే లైఫ్‌లో ఏదైనా చేంజెస్ అవుతున్నప్పుడు మన రొటీను తేడా వచ్చేస్తుంది. Be it food or workout. కానీ అది ఓకే. ఒకవేళ అది రీసెట్ అవ్ రీసెట్ అవ్వకపోతే అప్పుడు ఇష్యూ వస్తుందనమాట. నేను కన్సిస్టెంట్‌గా మధ్య మధ్యలో చేంజెస్ అయినా సరే I get back to my workouts. దానివల్ల I am still doing okay. So, ఒకవేళ మీరు నాలాంటి పొజిషన్‌లో ఉన్నారు అంటే రీసెట్ అయిపోండి. ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఆ కొద్దిపాటి ఎక్సర్సైజ్ కూడా మనం చెయ్యకపోతే రాను రాను చాలా ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి. I belong to a family which has problems of muscle గానీ, నర్వ్స్ గానీ, ఆర్థరైటిస్. సో, అయి నాకింకా తొందరగా రాకూడదు. ఆల్రెడీ గెస్టేషనల్ డయాబెటీస్ కూడా వచ్చింది నాకు. So, I try my best. But at the same time ఎప్పుడైతే వర్కౌట్ చేస్తానో ఫుడ్ కూడా కంట్రోల్ చేస్తాననమాట. అది కంట్రోల్ చేసినప్పుడు నాకు వర్క్ మీద ఫోకస్ చేయటము కష్టమవుతుంది. ఇనీషియల్ డేస్‌లో ఇంకా కష్టమవుతుంది. ఎందుకంటే క్రేవింగ్స్ కొంచెం తగ్గించుకుంటాం కదా! దానివల్ల అనమాట. ఎటువంటి ఎమోషన్ వచ్చినా సరే తినే అమ్మాయిని నేను. సో, అది కంట్రోల్ చేసుకోవటం వల్ల ఇంకొక విషయం ఏంటంటే కొత్తగా మనం అపార్ట్మెంట్‌లోకి మూవ్ అయినా, ఏదైనా ఇంట్లో మూవ్ అయినా మెయిడ్స్ తొందరగా మనకి సెట్ అవ్వరనమాట. దొరకరు. ఇప్పుడు నేను ఆ పొజిషన్‌లో ఉన్నాను. ఆల్రెడీ ఇద్దరు ఆహ్, వస్తున్నారు, వెళ్తున్నారు, వస్తున్నారు, వెళ్తున్నారు. కన్సిస్టెంట్‌గా కుదరట్లేదు. సో, ఇంటి పనులు చాలా ఉంటున్నాయి. నాకు హెల్ప్ దొరకట్లేదు కాబట్టి I'm hoping ఆహ్, పర్మనెంట్‌గా ఒకళ్ళు సెట్ అవుతారా అని నేను కూడా ఇంకా వెయిట్ చేస్తున్నాను. సో, నాకున్న టాస్క్ వర్కౌట్ నుంచి వచ్చేసరికి పది ఆహ్, పదిన్నర అలా అయిపోతుంది. ఆ తర్వాత కొంచెం తిని, ఇల్లు కొద్దిగా క్లీన్ చేసుకొని, లంచ్ చేసేసి టూ రెండు పూటలే తింటాను. మూడు పూటలు అసలు నేను తినను. బ్రంచ్ చేస్తాను. ఆ తర్వాత ఈవినింగ్ డిన్నర్ తింటాననమాట. మళ్ళీ మూడున్నరకి అలాగా పిల్లలొచ్చేస్తారు. సో, ఆ ఉన్న నాకు కొంచెం టైంలో ఏ పనికి ప్రయారిటైజ్ చేయాలి? ఏది గివ్ అప్ చేయాలో అర్థం కావట్లేదు. ఎందుకంటే ఇవన్నీ ఒక ఎత్తైతే మామ్ డ్యూటీస్, మామ్ గిల్ట్ ఇంకొక వైపు ఉంటుందనమాట. ఇషితాకి ఏదో ఒక ప్రాజెక్ట్ వర్క్ ఉంటుంది. అయ్యో! నేను ఇంకా బాగా చేసి ఉండాల్సిందే, దానికి ఇంకా ఎక్కువ హెల్ప్ చేసి ఉండాల్సిందే, ఇంకా బాగా ప్రెజెంట్ చేసేదేమో. వీళ్ళ పిల్లల కంటే మనకి పేరెంట్స్ ఎక్కువ వర్క్ సమ్‌టైమ్స్ అర్థం కాదు గానీ, you do have all of this right? And it's so hard to cope up. Like ఆ personal work life balance create చేసుకోవటం అనేది అన్‌లెస్ అండ్ అంటిల్ మనం ఏదైనా ఒకటి గివ్ అప్ చేస్తే గానీ అయ్యేటట్టు లేదు. ఏదో సోషల్ మీడియాలో ఉన్నాను కాబట్టి ఇదంతా ఓపెన్‌గా చెప్తున్నాను. కానీ ప్రతి ఒక్కరి లైఫ్‌లోనూ ఇలాంటివి ఏదో అవుతానే ఉంటాయి. అండ్ సమ్‌టైమ్స్ అసలు అన్నీ వదిలేసి దీని కబుర్లు వింటే చాలరా బాబు లైఫ్ అనిపిస్తుంది నాకు.
Grapes on it, and there was also strawberries, and there was banana on it. Then we had to color all of that.
ఫ్రూట్సా?
I colored my I colored my orange, and it was good. Everyone did scribble like this, and it was dark. Mine was light.
Mine is the only one who was light.
పొట్ట నిండా కబుర్లే మా అమ్మాయికి. అలా వింటూ ఉండాలనిపిస్తుంది. బట్ then sometimes లేదు, వర్క్ కూడా చెయ్యాలి, మనకంటూ ఏదో ఒకటి ఉండాలి అని కూడా అనిపిస్తుంది అనమాట. What to do, right? I think everybody goes through this. And ఈ చైర్ లింక్ నన్ను మొన్న చాలా మెసేజెస్ వచ్చేసినాయండి. నేను లింక్ కూడా అప్డేట్ చేశాను, అయినా సరే అడిగారు. సో ఈ వీడియో కింద కూడా నేనైతే మీకు లింక్ పెడతాను. సో నాకు మార్నింగ్ డ్యూటీస్ అన్నీ అయిపోయిన తర్వాత ఫైనల్గా నేను లాగిన్ అవుతాను అనమాట. ఆ రోజు నాకు టీమ్ తోటి మీటింగ్ ఉంది. We are testing our website. చాలా అగ్రెసివ్గా మేమైతే రైట్ now test చేస్తున్నాము.
అది తీసేయచ్చు.
ఓకే, తీసేయొచ్చా ఇది? Shall I remove this?
Yeah yeah now we are able to see.
Okay okay
We all are aware కదా క్వాంటిటీ. మా నేను చేయకుండానే అది డూప్లికేట్ అయిపోయింది. ఒకే బయర్ రెండు సార్లు కొనేసుకున్నారు ఒకటే ప్రోడక్ట్. అసలు ఇన్వెంటరీ ఎడిట్ చేయాల్సిన అవసరమే లేదు. అది ఎడిట్ ఫీల్డ్ లో ఉండడం వల్ల so why to even put put that field editable అని.
I see.
Because we don't touch that field కదా. అసలు ఇన్వెంటరీతో మేము ఏమి చెయ్యము. అలాంటప్పుడు అడ్మిన్ కా రైట్ ఇవ్వడం కూడా అనవసరం.
పిల్లల్ని స్కూల్కి పంపించి, వర్కౌట్ చేసి, కాఫీ తాగి, బ్రేక్ఫాస్ట్ తిని, ఇల్లు కొంచెం ఏదైనా ఉంటే సర్దుకుని, స్నానం చేసి, ఒకసారి దండం పెట్టుకుని, ఒకవేళ ఏదైనా రిటర్న్ టు ఇండియా కాల్స్ ఉంటే అది తీసుకుని, టీంతో మాట్లాడేది ఉంటే మాట్లాడి, యూట్యూబ్ వీడియో ఒకవేళ ఉంటే దాన్ని కొంచెం ఎడిట్ చేయటము, ఆర్ ఏదైనా రీల్ ఐడియా వస్తే సడన్గా దాన్ని ఎగ్జిక్యూట్ చేయటం, అదంతా చేసిన తర్వాత చదవాలి కదా. ఆ చదవటానికి ఓ చదివేద్దాం చేసేద్దాం అలా అనుకున్నాను. బట్ అస్సలు టైం మేనేజ్మెంట్ కష్టమవుతుంది. బట్ ఒక డిసైడ్ అయ్యాను, కొంచెం ఇల్లు సెటిల్ అయిన తర్వాత అగ్రెసివ్గా చదువుదాము, ఎవ్రీడే కొంచెం సమయం కేటాయించి ఎలాగైనా చదవాలని. మేబీ మీలో చాలామంది నాకు కనెక్ట్ అవ్వకపోవచ్చు. మీలో చాలామంది ఇప్పుడు ఉద్యోగం చేస్తూ ఉండొచ్చు. ఉద్యోగంలో కూడా చాలాసార్లు you might need to upgrade yourself, అంటే చదువుతూ కూడా ఉండాలి. సో వాళ్ళకి అయినా కనెక్ట్ అవ్వచ్చు నేను చెప్పేది. పిల్లలు ఒకసారి వచ్చిన తర్వాత, ఒక ఏజ్ వచ్చిన తర్వాత చదవటం అనేది చాలా కష్టం. ఎందుకంటే మనం ఫోకస్ చేయలేము అనమాట. ఏదో ఒకటి డిస్ట్రాక్ట్ అయిపోతాము. ఇది గుర్తొచ్చేస్తుంది, అది గుర్తొచ్చేస్తుంది. నేను జాన్వరిలో స్టార్ట్ చేశాను లైఫ్ కోచింగ్ చదువుదాము అని. అలాంటిది ఇప్పుడు సెప్టెంబర్ వచ్చేసింది. సెప్టెంబర్ కూడా ఎండ్ అయిపోతుంది. అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఇంక నా టార్గెట్ అనమాట. ఈ ఇయర్ ఎలాగైనా నాకు ఆ సర్టిఫికేట్ రావాలి. నేను ఎందులో అయితే జాయిన్ అయ్యానో అది అస్సలు ఈజీ కాదు. It's not just like some okay online course వెళ్ళి చదివేద్దామా, అయిపోయిందా, సర్టిఫికేట్ వచ్చేసిందా కాదనమాట. నాకు లైవ్ క్లాసెస్ ఉంటాయి, లైవ్గా నేను కోచింగ్ చేయాలి, దానికి అనాలిసిస్ ఉంటాయి, దానికి రేటింగ్ ఉంటుంది. So it's very complicated where you have to even interact with your mentors, with the team. So చాలా కష్టం అనమాట. డెఫినెట్గా ఇంకొన్ని రోజుల్లో నేను చెప్తాను నేను ఎక్కడ లైఫ్ కోచింగ్ చేస్తున్నాను అనేది. దసరా సెలవులు కూడా స్టార్ట్ అవుతుంది పిల్లలకి, వాళ్ళని ఎక్కడికైనా తీసుకుని వెళ్ళాలని ఉంది. నాకేమో క్లాసెస్ స్టార్ట్ అవుతాయి. So I don't know how I'm able to do it. So yeah, anyways guys, ఇప్పుడైతే కొంచెం చదువుతున్నాను. నేను ఫుల్గా ఎక్స్ప్రెస్ చేయలేకపోవచ్చు. But yeah guys, that's all for today's video. I hope you enjoyed watching this video. మళ్ళీ ఇంకొక వీడియో తోటి మీ ముందుకైతే వచ్చేస్తాను. Thank you so much for watching. ఇట్లు మీ Sahaja Madhuri. Bye guys.